మిరప పంటలో మనకు అధికంగా పూత రావడానికి, అలాగే మనకు వచ్చిన పూత అనేది రాలిపోకోకుండా కాపు సెట్ అవ్వడానికి మార్కెట్లో ఎలాంటి మందులు దొరుకుతాయి అనేది ఒక కాంబినేషన్లో అయితే చెప్పడం జరుగుతుంది. సో పురుగు సమస్యకి కాపు సెట్ అవ్వడానికి, దీంతో పాటు మనకు ఎర్రనల్లి సమస్య ఉంటే ఎర్రనల్లి సమస్య, లేకపోతే దోమ సమస్య ఉంటే దోమ సమస్యకి కాంబినేషన్లో అయితే చెప్పాను. సో మనకు బెస్ట్ రిజల్ట్ వందకు వంద శాతం కాపు సెట్ అయ్యే విధంగా పనిచేసే మందులను అయితే చెప్పడం జరిగింది. సో మనకు వీటి కాంబినేషన్లో అయితే పూత అధికంగా వచ్చి కా రాలకుండా, వీటితో పాటు మనకు చాలామంది మిరప తోటలు అయితే వెజిటేటివ్ గ్రోత్ అనేది ఎక్కువగా హైట్ పెరిగి పూత కానీ లేకపోతే కాపు కానీ లేకోకుండా ఉన్నాయి. సో అలాంటి రైతులు కూడా ఏ మందులు వాడుకోవాలనేది కాంబినేషన్స్ అయితే చెప్పాను. సో ప్రతి ఒక్కరైతే వీడియోని పూర్తిగా చూసి కాంబినేషన్స్ అయితే తెలుసుకోండి. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతు మిత్రులందరికీ ధన్యవాదాలండి. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతన్న అయితే వీడియోని అయితే లైక్ చేయండి. సో మనం ఈరోజు ఈ వీడియోలో అయితే మనకు ఈ మిరప పంటలో మనకు ప్రతి ఒక్క మిరప తోట రైతు మిరప తోటలు అయితే పూత దశలో ఉన్నాయి. అలాగే మనకు కాప్ స్టేజ్ కాప్ సెట్ అయ్యే స్టేజ్లో అయితే ఉండడం జరుగుతుంది. సో కొంతమంది మొదటి కాప్ సెట్ స్టేజ్లో ఉన్నారు, కొంతమంది రెండో స్టెప్ కాప్ స్టే సెట్ అయ్యే స్టేజ్లో అయితే ఉన్నారు. సో ప్రధానంగా అయితే మనకు కాప్ సెట్ అవ్వడానికి ఎలాంటి మందులు దొరుకుతాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో మనకు పూత కాడలు అనేది రాలిపోకోకుండా అధికంగా కా పూత వచ్చి ఆ పూత అనేది రాలిపోకోకుండా మనకు పిందెగా మారి కాయగా మారడానికి ఎలాంటి మందులు మార్కెట్లో దొరుకుతాయి అనేది కొన్ని చెప్తాను. సో మనకి ఈ కాప్ సెట్ అవ్వడంతో పాటు మనకు దోమ సమస్య ఉంటే దోమ సమస్యకి కాంబినేషను, అలాగే మనకి ఎర్రనల్లి సమస్య ఉంటే పసుపు నల్లి సమస్య ఉంటే పసుపు నల్లి సమస్య కాంబినేషను, దీంతో పాటు వాటికి మనకు పూత అధికంగా రావడానికి, అలాగే మనకు వచ్చిన పూత రాలిపోకోకుండా ఉండడానికి ఎలాంటి మందులు మనం కాంబినేషన్లో వాడుకోవాలనేది తెలియజేయడం జరుగుతుంది ఈ వీడియోలో అయితే. సో ప్రతి ఒక్క రైతాన్ని అయితే వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా అయితే చూస్తేనే మీకు పూర్తి సమాచారం అయితే అర్థమయ్యే అవకాశం ఉంటుంది. సో వీడియోని మాత్రం పూర్తిగా అయితే చూడండి. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతన్న లైక్ చేసి లైక్ చేయండి. వీడియోని చూస్తున్న వాళ్ళైతే మీరు లైక్ చేయడం వల్ల మరికొంతమంది రైతులకైతే మన వీడియో అనేది రికమెండ్ అవుతుంది, నాకు కూడా సపోర్టింగ్ అయితే ఉంటుంది. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్దాం. మనకు మిరప పంటలో ప్రధానంగా అయితే పూత దశ కాత దశలో ఉన్నప్పుడు కాప్ సెట్ అవ్వడానికి ఒక కాంబినేషన్ అయితే వాడుకోండి ఇప్పుడు చెప్పేదైతే. సో అందులో వచ్చి మనకు ఈ కొర్టివా కంపెనీకి చెందిన tracer అండి. సో మనకి ఈ ట్రేజర్లో టెక్నికల్ అనేది ఏముంటుందో తెలుసుకున్నట్లయితే ఇందులో spinosad అనేది మనకు నలభై నాలుగు పాయింట్ మూడు శాతం ఎస్సీ రూపంలో అయితే ఉండడం జరుగుతుంది. సో మనకి ఈ కొర్టివా కంపెనీ అనేది ఈ ట్రేజర్ని కొత్త ప్యాకింగ్ అయితే ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో గ్రీన్ ట్రేజర్కి అయితే ప్యాకింగ్ మార్చారు. సో ఓల్డ్ ప్యాకింగ్ అనేది దొరికితే tracer వాడుకోండి, కొత్త ప్యాకింగ్ అనేది అవైలబుల్గా ఉంటే ఈ గ్రీన్ ట్రేజర్ని అయితే వాడుకోండి. మీకు మిరప పంటలో ఈ tracer అనేది ఏ విధంగా పనిచేస్తుందంటే మనకు ఈ పూత దశలో దీన్ని అయితే వాడుకుంటే వచ్చిన పూత మొత్తం వంద శాతం అయితే పిందెగా మారడానికి ఇది పనిచేయడం జరుగుతుంది. ఏదైనా కాయ తొలుచు పురుగు సమస్య ఉంటే, అలాగే మనకు తామర పురుగు సమస్య ఉంటే కూడా కంట్రోల్ అయ్యే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. మొక్క మొద్దుబారిన సమయంలో దీన్ని ఒక స్ప్రే చేస్తే మీకు గ్రోత్ అనేది కూడా వచ్చే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. పూత కూడా మనకు విపరీతంగా అధికంగా పూత కూడా వస్తుంది. సో దీన్ని ప్రధానంగా అయితే మనకు మిరప పంటలో దోమ సమస్య ఉన్నప్పుడు, అలాగే మనకు ఏదైనా పండాకు సమస్య కానీ బూడిద తెగులు సమస్య కానీ ఉన్నప్పుడు స్ప్రేయింగ్ చేస్తే దీని రిజల్ట్ అనేది అంతగా కనిపించదు. సో ఖచ్చితంగా అయితే ఈ టైంలో మీకు దోమ సమస్య ఉంటే దోమకి, తెగులు సమస్య ఉంటే తెగులుకి స్ప్రే చేసిన తర్వాత పూత దశలో ఉన్నప్పుడు ఈ ట్రేజర్ని అయితే ఒక ఎనభై నుంచి వంద ఎంఎల్ అయితే వాడుకోండి. మీకు వందకు వంద శాతం బెస్ట్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. దీన్ని అయితే ఒక రెండు సార్లు స్ప్రేయింగ్ చేసుకుంటే ఈ మిరప తోటలో కొట్టిన తోట కొట్టకుండా ఉండని తోటకి కొట్టిన తోటకైతే తేడా అయితే కనిపిస్తుంది. సో ఈ tracer కాంబినేషన్లో అయితే మనకు ఈ మిరప పంటలో ఈ ఎర్రనల్లి సమస్య అనేది ఉంది అనుకుంటే దీని కాంబినేషన్లో అయితే ఈ కొర్టివా కంపెనీ మెజిస్టార్ అని దొరుకుతుంది. ఆ ఫినాజిక్విన్ అనే టెక్నికల్ అయితే ఇందులో ఉండడం జరుగుతుంది. సో మనకి మెజిస్టార్ అయినా కూడా ఒక మూడు వందల ఎంఎల్ స్ప్రేయింగ్ చేసుకోండి. మీకు తామర పురుగు సమస్యకి, నల్లి సమస్యకి అయితే బెస్ట్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో మనకి ఎర్రనల్లి సమస్య ఉంటేనే వాడుకోండి, లేకపోతే అవసరం లేదు. సో దీని కాంబినేషన్లో మీకు ఎర్రనల్లి సమస్య లేదనుకుంటే ఖచ్చితంగా అయితే ఈ క్రాప్ మ్యాక్స్ అనేది ఒక నాలుగు వందల ఎంఎల్ అయితే వాడుకోండి. పూత బాగా రావడానికి, మొక్క గ్రోత్ రావడానికి, అలాగే మనకు ఇమ్యూనిటీ పవర్ మొక్క పెంచుకోవడానికి క్రాప్ మ్యాక్స్ అనేది the best plant growth ప్రమోటర్లో number one product అయితే క్రాప్ మ్యాక్స్ అయితే చెప్పుకోవచ్చు. సో క్రాప్ మ్యాక్స్ని అయితే ఒక నాలుగు వందల ఎంఎల్ ఈ tracer కాంబినేషన్లో అయితే వాడుకోండి. మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో మీకు క్రాప్ మ్యాక్స్ అనేది కూడా అవైలబుల్. ఇది ఒక ప్లాంట్ గ్రోత్ ప్రమోటర్. ఇది క్రాప్ మ్యాక్స్ అనేది మొక్క పెరుగుదలతో పాటు పూత ఖాతా అనేది అధికంగా రావడానికి ఇదైతే పనిచేస్తుంది. సో మనకు వెజిటేటివ్ గ్రోత్ అనేది ఎక్కువగా వచ్చి పూత అనేది రాకోకుండా మొక్క ఎక్కువగా హైట్ పెరిగింది అనుకుంటే ఈ tracer కాంబినేషన్లో కాప్ సెట్ అవ్వాలనుకుంటే ఈ మెర్క్లాన్ అని దొరుకుతుంది కొర్టివా వాళ్ళది. ఈ మెర్క్లాన్ అయితే కూడా వాడుకోండి. సో దాన్ని మెర్క్లాన్ వచ్చి ట్రైకాంటనల్ అనేది zero point zero one five percent అయితే ఉంటుంది. సో దాన్ని అయితే ఒక వంద ఎంఎల్ నుంచి ఒక నూట యాభై ఎంఎల్ వరకు అయితే స్ప్రేయింగ్ చేసుకోండి. మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది ఇది మెర్క్లాన్ అనేది. సో ఈ విధంగా మీకు సమస్యను బట్టి నల్లి ఉంటే మెగిస్టార్ tracer కాంబినేషన్లో, లేక మీకు పూత బాగా రావాలి గ్రోత్ రావాలంటే క్రాప్ మ్యాక్స్ tracer కాంబినేషన్లో ఒక నాలుగు వందల ఎంఎల్. అలాగే మీకు వెజిటేటివ్ గ్రోత్ అనేది ఎక్కువగా పెరిగింది, సో కాప్ ఖచ్చితంగా వంద శాతం కాప్ పట్టాలనుకుంటే ఈ మెర్క్లాన్ అయితే క్రాప్ మ్యాక్స్ తీసేసి మెర్క్లాన్ అయితే వాడుకోండి. మీకు వందకు వంద శాతం వచ్చిన పూత మొత్తం కాపుగా సెట్ అవ్వడానికి పనిచేస్తుంది. మిరప పంటలో మనకు పూత దశలో మనకు అధికంగా పూత వచ్చి కాపు సెట్ అవ్వడానికి వాడుకోవాల్సిన రెండో ప్రోడక్ట్ ఏంటంటే ఈ tracer కాకుండా ఈ కొర్టివా కంపెనీకి చెందిన deligate అండి. సో మనకి deligate అనేది కూడా మనకు కొత్త ప్యాకింగ్ అయితే ఉంది. సో పాత ప్యాకింగ్ అనేది తీసేసి కొర్టివా వాళ్ళు కొత్త ప్యాకింగ్ అయితే అందించడం జరుగుతుంది. సో మనకు కొత్త ప్యాకింగ్ని పాత ప్యాకింగ్ని కూడా మీకు స్క్రీన్ పైన అయితే నేను తెలియజేస్తాను.
ఎందుకంటే కొంతమందికి deligate అనేది పాత ప్యాకింగ్ మాత్రమే చూసి ఉంటారు, కొత్త ప్యాకింగ్ అయితే చూసి ఉండరు. సో వాళ్ళకి తెలియాలని రెండు ప్యాకింగ్స్ అయితే మీకు స్క్రీన్ పైన అయితే అందజేస్తాను. సో మనకి మిరప పంటలో deligate అనేది మనకు ఈ tracer కంట ఇది ఒక అప్డేటెడ్ వర్షన్లో అయితే ఇది ఉండడం జరుగుతుంది. సో tracer అనేది పాత మోడల్ అయితే ఈ కొత్తగా అయితే deligate అయితే సేమ్ అదే, అది ఏ tracer అనేది ఏ విధంగా పనిచేస్తుందో deligate అయితే అంతకు అదనంగా అయితే పనిచేసే అవకాశం ఉంటుంది. సో మనకు ఇందులో వచ్చి spinotoram అనేది మనకు లే పదకొండు పాయింట్ ఏడు శాతం ఎస్సీ రూపంలో అయితే ఉండడం జరుగుతుంది. సో మనకి డ్రే tracer అనేది మనకు పాత రకంగా ఉంటే ఇది కొత్తగా వర్షన్గా మాత్రం వచ్చే విధంగా అయితే కొంచెం రిజల్ట్ కూడా అదనంగా వచ్చే విధంగా అయితే ఈ deligate అయితే పనిచేయడం జరుగుతుంది. సో మనకి మిరప పంటలో తెగులు సమస్య అలాగే మనకు దోమ సమస్య అనేది తక్కువగా ఉన్నప్పుడు దీన్ని స్ప్రేయింగ్ చేసుకుంటే మనకు మిరప పంటలో అధికంగా పూత రావడానికి, వచ్చిన పూత పిందెగా మారడానికి the best మందుగా అయితే ఈ డెలిగేట్ని అయితే వాడుకోవచ్చు. సో మీకు ఈ deligate అనేది కూడా అవైలబుల్గా ఉంటే deligate అయినా కూడా వాడుకోండి. సో ఇందులో వచ్చి మనకు పూత బాగా రావాలంటే ఈ deligate కాంబినేషన్లో కూడా క్రాప్ మ్యాక్స్ని అయితే వాడుకోవచ్చు. సో క్రాప్ మ్యాక్స్ అనేది కూడా చాలా మంచి మందు. సో దాన్నైనా కూడా ఒక నాలుగు వందల ఎంఎల్ క్రాప్ మ్యాక్స్ వాడుకోండి, నూట ఎనభై ఎంఎల్ అయితే deligate అయితే తీసుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ the best ప్రోడక్ట్లు అయితే కాప్ సెట్ అవ్వడానికి బెస్ట్ ప్రోడక్ట్లు ఏంటంటే ఈ రెండు అయితే చెప్పుకోవచ్చు. సో బెస్ట్ టెక్నికల్ అనేది deligate టెక్ spinotoram అనేది the best టెక్నికల్గా అయితే చెప్పుకోవచ్చు. ఇది తామర పురుగు పురుగు సమస్యను కూడా కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. సో దీని కాంబినేషన్లో మీకు నల్లి సమస్య ఉంటే ఈ deligate కాంబినేషన్లో క్రాప్ మ్యాక్స్ అనేది తీసేసి ఈ దీని కాంబినేషన్లో మెగిస్టార్ అనేది కూడా వాడుకోండి. సో ఎర్ర నల్లి సమస్య ఉంటే సో అది కూడా మనకు అన్ని రకాల నల్లి జాతులను గుడ్డు దశ నుంచి కంట్రోల్ చేసేది వచ్చి ఈ మెగిస్టార్ కూడా పనిచేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే deligate మెగిస్టార్ అయినా కూడా వాడుకోవచ్చు. సపరేట్ విడివిడిగా కలుపుకొని స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. సో ఈ విధంగా కాకుండా మనకు చాలా మంది రైతుల్లో అయితే ఈ డెబ్బై రకాలు వెజిటేటివ్ గ్రోత్ అనేది ఎక్కువగా గ్రోత్ అనేది ఒక ఒక సిక్స్ ఫీట్స్ కంటే హైటే పెరిగిన తోటలు అయితే ఉంటాయి. సో అలాంటి తోటలు కాపు అనేది ఉండదు, వెజిటేటివ్ గ్రోత్ అనేది అధికంగా పెరిగి ఉంటుంది. అలాంటి రైతులు పూత అనేది అధికంగా వచ్చి కాపు పడాలనుకుంటే ఖచ్చితంగా అయితే ఈ కొర్టివా కంపెనీకి చెందిన మెరికలాన్ అనేది దొరుకుతుంది. సో అది ఒక plant growth regulator. So growth growth అనేది ఆపి అధికంగా పూత రావడానికి అది పనిచేస్తుంది. సో దాన్ని ఇచ్చి మీరు ఒక నూట యాభై ఎంఎల్ దాన్ని తీసుకొని దాని కాంబినేషన్లో deligate అయితే తీసుకుంటే మీకు రిజల్ట్ అనేది వందకు వంద శాతం అయితే స్ప్రే చేసిన తర్వాత చూడండి మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో మనకు పూత అనేది అధికంగా వచ్చేది హార్మోన్స్, అది ఒక హార్మోన్ మాదిరిగా పనిచేస్తుంది. మొక్కకు పూత అధికంగా వచ్చే విధంగా కాపు సెట్ అయ్యే విధంగా అయితే అది పనిచేయడం జరుగుతుంది ఈ deligate. అలాగే ఈ మెరకులాన్ అనేది కూడా వాడుకుంటే బెస్ట్ బెస్ట్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా అయితే వాడుకోండి. సో మీకు దోమ సమస్య ఉందనుకుంటే ఈ deligate కాంబినేషన్లో అయితే ఈ పెగాసిస్ అయినా కూడా వాడుకోవచ్చు. సో మంచి మంచి దోమ ఉధృత ఉంటేనే వాటి కాంబినేషన్ deligate కాంబినేషన్లో అయితే వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో మనకు ఈ deligate టెక్నికలే సేమ్ మనకు ఈ పెగాసిస్ దోమకి, అలాగే మనకు ఈ deligate టెక్నికల్ తామర పురుగు సమస్యకి కాప్ సెట్ అవ్వడానికి ఈ రెండింటి కాంబినేషన్లో ఒక కొత్త ప్రోడక్ట్ అయితే ఈ అదామా కంపెనీ అయితే లాంచ్ చేయడం జరిగింది. అదామా కంపెనీకి చెందిన ట్రాషిడ్. సో మనకి ఈ deligate అలాగే మనకు పెగాసిస్ టెక్నికల్ రెండు రకాల టెక్నికల్స్ అనేది తీసుకువచ్చి ఒకే దాంట్లో ఈ అదామా వాళ్ళు అయితే ట్రాషిడ్ రూపంలో అయితే మనకు అందజేయడం జరుగుతుంది. దోమ సమస్యకి అలాగే మనకు ఈ తామర పురుగు సమస్య కాప్ సెట్ అవ్వడానికి అయితే ఈ అదామా ట్రాషిడ్ అయినా కూడా మనకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో deligate టెక్నికల్ని సింజెంటా పెగాసిస్ టెక్నికల్ని తీసుకువచ్చి మనకు ఒకే దాంట్లో అయితే ఈ అదామా వాళ్ళు అయితే యాడ్ చేయడం జరిగింది. సో ఈ అదామాది అయినా కూడా ట్రాషిడ్ అయినా కూడా వాడుకుని మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది. సో దోమ సమస్య ఉంది అనుకుంటేనే ఈ ట్రాషిడ్ని అయితే వాడుకోండి. ఈ deligate pegasis కొట్టడం కన్నా ఇది ట్రాషిడ్ అనేది కొంచెం వాటితో ఇప్పుడు ధర అనేది తక్కువగా అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ ట్రాషిడ్ని అయితే నేను చెప్పడం జరుగుతుంది. సో ఈ విధంగా మీకు దోమ సమస్య ఉంటే ఈ ట్రాషిడ్ని వాడడం బెటర్ అని నా ఉద్దేశం. ప్రతి ఒక్కరైతే ట్రాషిడ్ని అయితే ఒక మూడు వందల ఎంఎల్ అయితే ఒక నూట అరవై లీటర్ల వా నీటి వాటర్లో కలుపుకొని స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. మీకు deligate అనేది deligate pegasis కాంబినేషన్ కొడితే ఏ విధంగా రిజల్ట్ ఉంటుందో అదే విధంగా ఇది వచ్చే విధంగా అయితే పనిచేయడం జరుగుతుంది. సో ఖచ్చితంగా అయితే ఈ విధంగా వాడుకోండి. సో ఇప్పుడు మనం చెప్పిన ప్రతి ప్రోడక్ట్లో అయితే కాప్ సెట్ అవ్వడానికి, అలాగే మనకు పురుగు సమస్యకి, తామర పురుగు సమస్యకి వచ్చిన పూత రాలిపోకోకుండా కాప్ సెట్ అవ్వడానికి, అలాగే మనకు ఎర్రనల్లి సమస్యకి అయితే చెప్పడం జరిగింది. సో ప్రతి ఒక్కరైతే వీడియోని మాత్రం ఈ వీడియో అనేది వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఉంది అనుకుంటే ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి అన్న. సో ఎందుకంటే మీరు లైక్ చేస్తేనే నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది. సో తప్పకుండా అయితే లైక్ చేస్తారని ఆశిస్తాను. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు తెలియజేస్తూనే ఉంటాను. నెక్స్ట్ ప్రోడక్ట్ గురించి అయితే తెలుసుకుందాం. ఈ మిరప పంటలో ఈ deligate టెక్నికల్తో ఒక కొత్త ప్రోడక్ట్ అయితే ఈ కొర్టివా కంపెనీ అయితే లాంచ్ చేయడం జరిగింది. సో పురుగు సమస్య అనేది అధికంగా ఉన్న టైంలో అయితే ఏ ఏ వాడుకోవాల్సి ఉంటుంది. ఇది వచ్చి మనకి కొర్టివా కంపెనీకి చెందిన ఎంగేజ్. సో ఈ ఎంగేజ్లో కూడా మనకు ఈ స్పీనోటోరము అలాగే మనకు మెథాక్సిఫినజేట్ అనేది రెండు రకాల పురుగు సమస్య టెక్నికల్స్ అయితే ఉంటాయి. సో ఈ deligate అనేది ఏ విధంగా పనిచేస్తుందో అదే విధంగా అయితే పనిచేయడం జరుగుతుంది. కొద్ది వరకు ఇది మనకు ప్రైస్ కూడా తక్కువగా లభించే అవకాశం ఉంటుంది. మిరప పంటలో పురుగు సమస్య ఉన్నప్పుడు ఈ ఎంగే ఎంగేజ్నైనా కూడా వాడుకోండి. సో మనకి ఎంగేజ్ కాంబినేషన్లో మెగిస్టార్ నల్లి సమస్య ఉంటే మెగిస్టార్ వాడుకోండి. లేకపోతే గ్రోత్ రావాలనుకుంటే క్రాప్ మ్యాక్స్ అనేది వాడుకోండి. లేకపోతే మనకు కాప్ సెట్ అవ్వాలి, గ్రోత్ అయినా ఆపి అధికంగా పూత రావాలంటే ఈ మెరకలాన్ అయినా కూడా వాడుకోండి. మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో మనకి మిరప పంటలో అధికంగా పూత వచ్చి కాప్ సెట్ అవ్వడానికి నల్లి సమస్యకి, దోమ సమస్యకి అయితే కాంబినేషన్స్ అయితే చెప్పడం జరిగింది. సో ప్రతి ఒక్కరైతే ఈ కాంబినేషన్ ప్రకారంగా అయితే మీరు వాడుకోండి. మీకు వందకు వంద శాతం బెస్ట్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇంతటితో అయితే వీడియోని అయితే ముగించడం జరుగుతుంది. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతన్న అయితే వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.